హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం ఇల్లేరమ్మ కథల్లోని ఒక మంచి కథ వినేద్దామండి. కథ పేరు పిల్లేటి సొగసులు. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? సాయంకాలం స్కూల్ నుంచి నేను చిన్నారి ఇంటికి వచ్చేటప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఈ వారం మా స్కూల్లో క్లాస్ తుడిచే డ్యూటీ మా స్క్వాడ్ది. ఈవేళ నాకు కుసుమకి పడింది డ్యూటీ. క్లాస్ రూమ్ అంతా తుడిచి కాగితాలన్నీ ఏరి పెద్ద కాగితంలో చుట్టి స్కూల్ మూల ఉన్న కుండీలో వేసేటప్పటికి ఇంత ఆలస్యం అయిపోయింది. మేం పిల్లలందరం డ్యూటీలు చేసేసి ఇల్లుకి వెళ్ళకి వెళ్ళిపోయినాక పెద్ద సిస్టర్ వచ్చి అన్ని క్లాసులు చూస్తారు. ఎక్కడ ఒక కాగితం కనబడ్డా పొద్దునే నోటీస్ బోర్డులో పెట్టేస్తారు, వి సుశీల, పి కుసుమ రోజు squad fourth class B section అని. ఇంకా ఎంతమంది నన్ను అడుగుతారో చెప్పలేను, నీదు ఈరోజు స్క్వాడా అని. ఆ అవమానం భరించడం కష్టం. అందుకే మళ్ళీ మళ్ళీ చూస్తూ తుడిచేటప్పటికి ఇంతసేపు అయింది. చిన్నారికేం లేవుగా ఈ బాధలు. మా స్కూల్లో మూడో క్లాస్ వరకు డ్యూటీలుండవు. నాలుగో క్లాస్ నుంచే ఈ బాధలన్నీను. ఇంటికొచ్చేటప్పటికి అమ్మ చెరో ప్లేట్లో రెండేసి దోశలు పెట్టి పంచదార వేసి పైన మూతలు పెట్టి ఉంచింది. ఇంత కష్టం చేసి వచ్చాక రెండు దోశలేం సరిపోతాయంటే అమ్మ వినిపించుకోదుగా. ఆవిడెవరో ఏ పని లేనట్లు అస్తమానం ఆంధ్రప్రభలో చెప్తుందట, పిల్లలు పిల్లల్లాగా టిఫిన్లు టిఫిన్లాగా తినాలి. అందుకే అమ్మ సాయంత్రం టిఫిన్ పెట్టి పెట్టనట్లుగా పెడుతుంది. అలా తింటుండే తను కేకెయ్యగానే రాత్రి అన్నాలకి పరిగెత్తుకుంటూ వస్తారట. బుజ్జి కూడా నాతోనే పెట్టుంటే ఎలాగో ఇంకొక సగం దోసైనా సంపాదించుండేదాన్ని. కానీ ఈవేళ నాకు స్కూల్లోనే ఆలస్యమైపోవడంతో వాళ్ళిద్దరు ఈ పాటికే తినేసి ఆడుకోవటంలో పడ్డారు. ఈ అందరూ ఒకటే అందరికీ ఒకటే రూల్తో నాకెంతో అన్యాయం జరుగుతుందని ఎవ్వరికీ తెలిసి రావటం లేదు. ఈసారి అమ్మ నాకేదైనా పని చెప్పినప్పుడు చెప్తా ఆవిడ గారి పని. అందరం ఒకటే కదమ్మా, పోనీ బుజ్జి చేత చేయించుకో ఈ వేళకి అని గబగబా హోంవర్క్ చేసుకుంటుంటే ప్రమోదక్క వాళ్ళింట్లో తొక్కుడు బిళ్ళాడుకోవచ్చు కదా అని పుస్తకాలు తీయబోతుంటే నాన్న రోజు కంటే తొందరగా ఇంటికొచ్చేశారు. స్కూల్లో డ్యూటీలు చాలావన్నట్లు మా అమ్మేమో ఇంట్లో కూడా నాకే డ్యూటే. అదేమిటంటే ఇంటికి ఎవరొచ్చినా నేను కానీ బతుకుంటే మంచినీళ్ళు నేనే తెచ్చివ్వాలి. నేను లేకపోతే చిన్నారి, అది లేకపోతే ఇందు. తనకున్న పని తినకున్నా తప్పదురా అని అమ్మ రోజు అంటుందిగా. మరిప్పుడే రెండు దోశలు తిన్నాక అసలు తప్పదుగా.
చచ్చినట్లు లేచి పెద్ద గ్లాసుతో మంచినీళ్ళు తెచ్చాను. మంచినీళ్ళు తాగి నాన్నడిగారు, అమ్మేది నాని అని పిలుస్తూ. అమ్మా, చిన్నారి పెరట్లో అనప్పాదు నీళ్ల గది మీదెక్కి ఇస్తున్నారు నానా అని అమ్మా నాన్న పిలుస్తున్నారే అని అక్కడి నుంచి కదలకుండానే కేక పెట్టాను, ఎక్కడున్నా వినిపించేలా. ఆహా, మీరు రోజు ఇలా పెందరాలే కొంపకి చేరితే జడివానలు కురిసి గుంటూరు బావుల్లో ఇంకో అడుగు పైకి నీళ్లున్నాయేమో, పూర్తయ్యాయేమో అంటూ ఒక పెద్ద గ్లాసు కాఫీ ఇచ్చి మళ్ళీ వెళ్ళి సరంజామాతో సహా వచ్చి కూర్చుంది. సరంజామా అంటే కత్తిపీట, దొండకాయలు రెండు పళ్ళాలు అన్నమాట. అమ్మ ముచ్చికలు కూడా నేల మీద తరగదు, వాటికో ప్లేటు పెడుతుంది. ఏమిటి విశేషం, వస్తూనే నా గురించి అడుగుతున్నారు మీ నాన్నగారితో కబుర్లు చెప్పుకోకుండా? నాన్నగారు నేనెప్పుడు పిలిచినా కత్తిపీటతో సహా వస్తావేమిటే హడలిపోయేలాగా? ఊరికే రావచ్చుగా పిలిచినప్పుడు. ఏమో, ఎవరి జాగ్రత్త వాళ్ళది. ఈ వెధవ దొండకాయలు గంటసేపు తరగాలి, రెండు గంటల సేపు వేయించాలి. అయినా మీతో చేతులు కబుర్లు చెప్పవుగా. అమ్మ చకచకా తరుగుతూనే ఉంది. అవును, ఈవేళ ఆఫీస్లో స్వామినాథ్ గారడి గారు ఆ మీ ఆవిడ జ్వరం ఎలా ఉందయ్యా అని అని అడిగారు. నీకు జ్వరం వచ్చిందని వెళ్ళి వెళ్ళి ఆయనతో చెప్పకపోతే నాకు చెప్పొచ్చుగా ముందస్తుగా. ఏం చెప్పాలో తోచక అటు ఇటు చూస్తుంటే అమ్మాయి ఆరోగ్యం పట్టించుకోకపోతే ఎలాగయ్యా? సిసింద్రి లాంటి నలుగురు పిల్లలతో ఒక్కతే ఎలా వేగుతుంది అని నన్నే గదమాయించారు. అవునులేండి, నాకు వేరే పనేం లేదు. వెళ్ళి వెళ్ళి మీ స్వామినాథం గారికి చెప్పుకోవడం తప్ప నాకు జ్వరం వచ్చిందని నిన్న వాళ్ళింట్లో పేరంటానికి నాకు వెళ్ళాలనిపించక ఈ పెద్ద దయ్యాన్ని బుజ్జిని పంపాను. అక్కడ ఇది ఏం వాగిందో మరి, నాకైతే ఒళ్ళు మండిపోయింది. నువ్వే కదమ్మా మీ అమ్మ రాలేదేమంటే ఒంట్లో బాగాలేదని చెప్పమన్నది. తీరా ఒంట్లో బాగాలేదని చెప్తే ఏం బాలేదు, ఎందుకు బాలేదు అని అడుగుతారని జ్వరం వచ్చిందని చెప్పా. అది కూడా తప్పైపోయిందా తల్లి? నేను ఊరికే మాటలు పడేదాన్ని, అందులోనూ నానక్కడ ఉండగా. మొన్న పాపం ఆయన నాతో స్వయంగా చెప్పారు కదా, మా అమ్మాయి పెద్ద మనిషి అయిందోయ్, శుక్రవారం సాయంత్రం మీ ఆవిడ్ని పిల్లల్ని పేరంటానికి వెళ్ళమని చెప్పు అని. నీకు ఆ సంగతి చెప్పానా లేదా? ఒకసారి తొంగి చూసేస్తే నీ సొమ్మేం పోయింది? అప్పుడప్పుడు నాన్నకు కూడా కోపం వస్తుందన్నమాట.
నన్ను పంపించమని మీకు ఆయన ఆర్డర్ వేశారు. నన్నేమో వాళ్ళ వంటావిడ వచ్చి పిలిచి వెళ్ళింది. ఇలాంటి పిచ్చి పిచ్చి పేరంటాలు ఆవిడ చేస్తే చెయ్యొచ్చుగాక మీతో చెప్పడానికి ఆయనకెంత సిగ్గులేదో. వంటావిడ పిలుపులకి పిల్ల పిల్లలెళ్తే చాలదేటి? అయినా మరేం కొంపలేం మునగలేదులేండి. ఐదు రూపాయలెట్టి వెండి గ్లాసు కొని డబ్బాడు కాజాలు చేసి బుజ్జిని నానిని పంపించాను. దీనికి బాబాయి గారు ఇల్లేరమ్మ అని పేరు ఊరికే పెట్టారా? తొమ్మిది దాకా అక్కడే రేకి అందరికీ కాళ్ళకి పసుపులు రాసి అప్పుడు కొంప చేరింది. బుట్టెడు శనగల లడ్డూలు, చిమిలీలు, చెక్కలాలు అన్నీ మోసుకొని. మీకు తగ్గ కూతురేలేండి. ఎక్కడ సందడి కనబడితే అక్కడ ఆగిపోతుంది. తెలియని వాళ్ళెవరైనా చూసి ఏ పని వాళ్ళ పిల్లో అనుకుంటారు. అమ్మతో అసలు నాకు ఇక్కడే గొడవ వస్తుంది. ఎక్కడ పేరంటమన్నా వెళ్ళదు. నాన్నతో అయితే సినిమాకైతే మాత్రం రెడీ. పేరంటం ఎలా మానేయాలా అని తను ఆలోచిస్తుంటే నేనే ఉపాయం చెప్పాను. నేను బుజ్జి వెళ్ళొస్తాంలే అమ్మా, మామీ అడిగితే నీకు జ్వరం అని చెప్తాను అని. ఇంత కూడా విశ్వాసం లేకుండా మళ్ళీ నన్నే అంటుంది. అసలు మామీకి సాయం చేయమని చెప్పింది కూడా ఈవిడగారే. భయపడ్డట్టుగానే నేను పేరంటానికి వెడుతూనే అడిగింది మామి, అమ్మ రాలేదా నాని అని. అప్పటికే ఆలోచించి పెట్టుకున్నా కాబట్టి తడువుకోకుండా చెప్పేశాను. లేదు మామీ, అమ్మకి నువ్వు గింజలు వేగే జ్వరం, అసలు లేవలేకపోయింది, వంట కూడా నేనే చేసి వచ్చానని చెప్పా. అబ్బో వేలడు లేవు, వంట కూడా చేశావటే, ఏం వండావేమిటి? ప్రమోదక్క వాళ్ళ అమ్మగారు అడిగారు. తేలిగ్గా అయిపోతుందని కంది పచ్చడి చేసి ఉల్లిపాయ పులుసు చేశానని చెప్పాను. పది మందితో తక్కువగా చెప్పకూడదు కదా. ఇందులో నవ్వె నువ్వెందుకో మరి వాళ్ళిద్దరూ నవ్వుకున్నారు. నాని, నువ్వు అందరికీ పసుపు బొట్టు కట్టు కనుక్కోమ్మా అని మిగతా వాళ్ళతో కబుర్లు పడిపోయింది. నేను వంట చేశానని చెప్పబట్టే కదా నాకంత ముఖ్యమైన పని అప్పచెప్పింది. ఏమీ చెప్పకుండా చిన్నారిలా ముంగిలా ఉంటే ఎలా తెలుస్తుంది ఎవరికైనా? పాపం మైథిలక్క పూలజడ వేసుకొని కుర్చీలో కూర్చుంది. హారతిచ్చే వరకు లేవకూడదంట. నేను నేనే పరిస్థితుల్లో అంతసేపు ఉండిపోయానో తెలుసుకోకుండా ఇంటికి రాగానే ఈవిడ గారి కేకలొకటి. ఏ పని చేయకుండా ఏవి వినిపించుకోకుండా నెత్తి మీద నీళ్ల కుండెట్టుకొని తిరిగే చిన్నారమ్మ గారి పనులు అందరికీ బాగానే ఉంటాయి. అందరి పనులు నొల్లుకొచ్చే చేసే నాకే అన్ని తిట్లును. ఇంతలో మళ్ళీ నాన్నకి గుర్తు వచ్చినట్లుంది. అవును, ఇంతకీ నువ్వెందుకు వెళ్ళలేదు?
మళ్ళీ మొదలెట్టారు. ఎందుకు వెళ్ళలేదో మీకు తెలుసుగా, నేను పేరంటాలకి వెళ్ళనని. ఎంత చెప్పినా మీకు ఎలాగూ అర్థం కాదు. అమ్మ విసుక్కుంది. అమ్మ చెప్పకపోతుంది చెప్పలేకపోతుంది నాకు అర్థమైంది. ఎలా వేడుతుంది నానా అమ్మ. పాపం గ్లాస్లో చీర కట్టుకొని సన్న గొలుసేసుకొని అక్కడ మామీలంతా సినిమాలో మల్లేశ్వరి వాళ్ళ అమ్మల్లాగా ఎన్ని వస్తువులు పెట్టుకొచ్చారో. వాళ్ళ మధ్యలో కూర్చోవాలంటే అమ్మకెలా ఉంటుంది? నువ్వు నోరు మూసుకోవే ఆరిందా గోవిందమ్మ. పది మంది పెట్టుకు నువ్వు వెళ్ళొచ్చావుగా, ఏదో ఒంట్లో బాగాలేదని చెప్పవే అంటే ఉన్నవి లేనివి నాగొచ్చి ప్రాణం నా ప్రాణం మీదకి తెచ్చావు. అమ్మ మళ్ళీ నన్నే కోప్పడింది. అప్పుడు అర్థమైంది మా మహానుభావుడు నాన్నకి అమ్మ పేరంటాలకు ఎందుకు వెళ్ళదో. వాళ్ళైతే మల్లేశ్వరి వాళ్ళ అమ్మల్లా ఉంటారు కాబట్టి నగలు కావాలి కానీ నీకెందుకో నగలు? అంతగా అయితే మా అమ్మ వడ్రానం పెట్టకెళ్ళొచ్చుగా, మించిపోయిందేముంది? ఈవేళ ఆ వడ్రానం పెట్టుకొని ఒకసారి వెళ్ళిరా, పాపం బాగుండదు వెళ్ళలేకపోతే. నాన్న నచ్చ చెప్పబోయారు. అసలు మాట్లాడకండి మీరిద్దరూ ఇలాగే అక్కర్లేని విషయాల్లో కలగజేసుకొని నాకు చిరాకు తెప్పిస్తారు. నేనేమన్నా ఈ పీనుగు దగ్గర అన్నానా నగల్లేవని పేరంటాలకెళ్ళనని? మీరేమో మీ అమ్మగారు గుర్తని చెప్పి ఆ వడ్రానం చేర్పించి ఏమీ చేయించుకోనీరు. అవసరాలకి బ్యాంకులో పెట్టుకునేందుకు తప్ప ఇంకెందుకు పనికిరాదు. నా నడుముకెప్పుడో పట్టడం మానేసింది. చేతులకి ఒక నాలుగు జతల గాజులు లేక మెడలో ఒక చంద్రహారమన్నా లేక వడ్రానం తగిలించుకొని వెళితే నలుగురు వెనకాల నవ్వుకోరు. చెవులకి లేవు, ముక్కులకి లేవు, పీతురు కాళ్ళకి పిల్లేళ్ళని. మరి కాదనుకుంటే మీరే ఒకసారి వెళ్ళిరండి వాళ్ళింటికి. మగాళ్ళకైతే పెట్టుకున్న వస్తువులను బట్టి అంతస్తు అంచనా వేయలేరు కదా. అంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు మంచి కథతో కలుద్దాము. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.